అంత్యక్రియలకు వెళ్లిన ఓ వ్యక్తి ఊహించని రీతిలో ప్రాణాలు కోల్పోయాడు. అంత్యక్రియలకు సమయం ఉందని వైన్ షాప్ పర్మిట్ రూంలో మద్యం సేవించి మృతి చెందిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఇదిలా ఉండగా వైన్ షాప్ నిర్వాహకులు మాత్రం ఏమి పట్టనట్టు మద్యం అమ్మకాలు జరపడం పట్ల పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బోధన్ మండలం పెగడపల్లి గ్రామానికి చెందిన బైరాగి శ్రీనివాస్ అనే యువకుడు మోస్రా మండలం తిమ్మాపూర్ గ్రామంలో బంధువుల అంత్యక్రియలకు వెళ్లాడు. అక్కడ ఖననానికి ఇంకా సమయం ఉందని మోస్రాకు వెళ్లాడు. అక్కడ దుర్గా వైన్స్లో మద్యం కొనుగోలు చేసి పక్కనే పర్మిట్ రూంలో సేవిస్తూ మరణించినట్లు వర్ని పోలీసులు తెలిపారు. మృతునికి ఒక కూతురు, కుమారుడు ఉన్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. విషయానికి తెలుసుకున్న వర్ని సీఐ జయేష్ రెడ్డి, ఎస్ఐ కృష్ణ కుమార్ ఆధ్వర్యంలో సంఘటన స్థలానికి వెళ్లి వివరాలు సేకరించారు. పోస్ట్ మార్టం నిమిత్తం బోధన్ ఏరియా ఆసుపత్రికి మృతుణ్ణి తరలించినట్లు తెలిపారు. పక్కనే పర్మిట్ రూంలో మరణించిన వ్యక్తి వివరాలు పోలీసులు నమోదు చేయడంలో నిమగ్నం అవ్వగా తమకు ఏమీ పట్టనట్లు వైన్స్ నిర్వాహకులు మద్యం అమ్మకాలు జరపడం గమనార్హం.
బెనిఫిట్స్ దానికి చేను పొలం ఉన్నాయా? వీడియోగ్రఫీ తీసుకున్నాం అనేది మీ స్టేట్మెంట్ కూడా వీడియోగ్రఫీ తీసుకున్నామా? అక్కడ కూడా వీడియోగ్రఫీ తీసుకున్నాం. నేను ఇంతకుముందు సరే అన్ని నడుస్తాయి కాదు, ఇప్పుడు ఏంటంటే అంతా మనం చేయాల్సింది పని చేయాల్సింది. ఎందుకంటే అంటే ఇప్పుడు మీరు అంటారు, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్, రేపు పొద్దున్న ఏదో ఒక బెనిఫిట్ కొరకు పోస్ట్ మార్టం కావాలన్నప్పుడు మీకు ఇబ్బంది. మీకు ఈరోజు ఏమనిపించదు? కరెక్టే. ఇప్పుడు
అనుమానం ఏమైనా ఉంటే మనం
ఇప్పుడు అట్లా కాదే, మీకు అనుమానం లేదు, అదే కరెక్టే.